ఒక ట్వంటీ ఇయర్ ఓల్డ్ కాలేజ్ అమ్మాయి ఇంట్లో అన్ని చిట్కాలు వాడేసి, ఆల్మోస్ట్ ఉన్న ప్రొడక్ట్స్ అన్ని, మార్కెట్లో అవైలబుల్ ప్రొడక్ట్స్ అన్ని వాడేసి, లాస్ట్ కి ఏం చేయాలో తెలియక బాధగా నా దగ్గరకు వచ్చింది. ఏం ప్రాబ్లంతోనో తెలుసా? ప్రైవేట్ పార్ట్స్ దగ్గర discharge మరియు ఇచ్చింగ్ తోటి. సో తను ఏం చేసిందంటే, ఫస్ట్ వెజైనల్ ఇచ్చింగ్ స్టార్ట్ అయింది. అంటే ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ఇచ్చింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ hot water use చేసింది. తర్వాత అవైలబుల్ antiseptic liquids ఇలాంటివన్నీ వేసేసి క్లీన్ చేసేయడం ప్రైవేట్ పార్ట్స్ ని, ఇలాంటివన్నీ చేసింది. చేసిన తర్వాత ఇంకా తగ్గటం లేదు, అది ఇంకా సివియర్ అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చింది. తను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటో తెలుసా? hot water use చేయడం. సెకండ్ మిస్టేక్ ఏంటంటే antiseptic liquids కానీ లేదంటే రకరకాల సోప్స్ కానీ మార్కెట్ లో available, on the counter available అన్ని యూస్ చేసింది. సో అది సెకండ్ మిస్టేక్. మరి ఏం యూస్ చేయాలి అనేది మీ డౌట్ కదా? సో ఈ రీల్ చూడండి. సో ఫస్ట్ ఏంటంటే hot water. First red flag, hot water use చేయకూడదు ప్రైవేట్ పార్ట్స్ క్లీన్ చేయడానికి. Vagina is a self cleansing organ, అంటే తన్ని తను క్లీన్ చేసుకోగలదు. సో లోపలికి ఎటువంటి మీరు వాటర్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఏదైనా బాగా ఇచ్చింగ్ గా ఉంటే కొంచెం లూక్ వామ్ వాటర్, అంటే గోరువెచ్చటి నీళ్లు మాత్రం వాడుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్, అక్కడ ఏ గైనకాలజిస్ట్ ని కలవకుండా మాత్రం లిక్విడ్స్ కానీ క్రీమ్స్ కానీ అలాంటివి ఏమి వాడొద్దు. Because అక్కడ చాలా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది అండ్ ఇన్ఫెక్షన్ ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. ఏ ఇన్ఫెక్షన్ ఉంటే దానికి మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి. సో ఇలా పాపం ఈ అమ్మాయి చేసినట్టు గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవద్దు. So definitely meet your gynecologist if you have these problems.